మనం అనుకుంటాం, ఓహో లాస్ట్కి ఇవ్వాల్సింది దేనికి? దేవుని సమయం. దేవుని సమయం లాస్ట్ అనుకుంటాం, కానీ ఒక చిన్న పాయింట్ మిస్ అవుతాం. విశ్రాంతి దినం ఏడో రోజు అని చెప్పింది మోషే ధర్మశాస్త్రంలో వచ్చింది. జాగ్రత్త, మీరే చెప్పండి, మీరే ఆలోచన చెప్పండి. ఆదామును తయారు చేసింది ఆరో రోజు. ఆదాముకి ఏడో రోజు ఏమవుతుంది? First day. దేవుని ఆశ ఏంటంటే నీ పని పాట ఏమున్నా సరే అవన్నిటి కొరకు నేను తయారు చేయలేదు. ఎల్లు, నువ్వు తోటలో పొలం పని చేసుకో, విత్తనాలు విత్తుకో, చెట్లు క్లీన్ చేసుకో, ఏమైనా చేసుకో, కానీ నువ్వు పుట్టిన వెంటనే ఫస్ట్ పర్పస్, ప్రయారిటీ, నువ్వు నాతో సమయాన్ని గడపాలి. I want have fellowship with you. విశ్రాంతి దినమందు ప్రభు దినం అంటే, ప్రభు సన్నిధి అంటే ప్రభుతో సహవాసం గడిపే సమయాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. Don't compromise prayer time, don't compromise quiet time, don't compromise fellowship with God. దేవునితో వ్యక్తిగత సహవాస సమయాన్ని దయచేసి రాజీపడొద్దని జ్ఞాపకం చేస్తున్నా. ప్రథమ స్థానము దేవుని సమయాన్ని, దేవుని సహవాస సమయాన్ని కానీ గడిపితే నీ జీవితంలో ఖచ్చితంగా విజయాన్ని దేవుడు స్థిరపరచునుగాక.